యుఎస్ అమెరికాలో మర్చిపోయిన ఒక mystery, the town that disappeared. ఈరోజు ఒక సిటీలో జరిగిన మిస్టరీ గురించి తెలుసుకుందాం. అది అమెరికాలో ఉంది. అమెరికాలో ఓ స్టేట్లో ఉన్న సిటీ సెంట్రలియా. 1960 వరకు ఇది బాగా డెవలప్ అయ్యింది. ఇందులో సౌకర్యాలు కూడా బాగానే ఉన్నాయి. చర్చెస్, స్కూల్స్ అన్నీ ఉన్న ఊరు. ఒకరోజు ఒక పొగ సృష్టించిన చిట్టడుగు పోరాటమే ఈ ఊరిని నాశనం చేసింది. ఎస్, కథలోకి వెళ్తే 1962లో అక్కడి గ్రామస్తులు ఒక కుంభారం ప్రదేశం శుభ్రం చేయడానికి నిప్పు పెట్టారు. మీన్స్ అండర్ మైనింగ్ ఏదైతే ప్లేస్ ఉంటుందో అక్కడ నిప్పు పెట్టారు. ఆ మైనింగ్ టన్నల్స్లో వెళ్ళి ఆ నిప్పు ఏదైతే ఉందో ఆ మైనింగ్ టన్నల్స్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఏదైతే నిప్పు పెట్టిందో ఉందో అది మైనింగ్ చేసిన ఏదైతే ప్రదేశం ఉందో అందులోకి వెళ్ళిపోయింది అనమాట. Simple thing. అప్పటి నుంచి అక్కడ భూమి లోపల అగ్ని మండుతూనే ఉందంట. చూడడానికి ఊరంతా నార్మల్గానే ఉంది, కానీ అక్కడ అడుగు పెట్టగానే పగుళ్ళు, పొగ, వేడి. భూమి కనిపిస్తుంది కానీ లోపల నుంచి భూకంపం వచ్చినప్పుడు ఏదైతే మనం చూస్తూ ఉంటామో జనరల్గా సినిమాస్లో కానీ బయట కానీ టీవీస్లో కానీ అలా ఉందన్నమాట. ఎందుకంటే దానికి రీజన్ లోపల వేడి అంతలా ఉంది కాబట్టి. ఆ వేడి కూడా దాదాపు మనకు 600 నుంచి 1000 డిగ్రీ సెల్సియస్ వరకు వేడి ఉంది. కొన్నిసార్లు భూమి ప్రభుత్వం ఆ ఊరిని అఫీషియల్గా రద్దు చేసింది. ఎస్, జిప్ కోడ్ కూడా తీసేశారు. ఈ జిప్ కోడ్ అప్పట్లో 17927 అని సంథింగ్ ఏదో ఉండింది, బట్ అది క్లారిటీ అయితే లేదు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈ స్టోరీ ఆధారంగా, ఈ రియల్ ట్రూత్ ఆధారంగా సినిమా తీశారు. దాని పేరే సైలెంట్ హిల్. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇందులో ఉన్న మంట, ఇందులో ఉన్న వేడి ఎంతలా ఉందంటే మరో 250 సంవత్సరాల వరకు ఆ భూమి లోపల ఆ ప్రాంతంలో వేడి ఇంకా మండుతూనే ఉంటుందంట. నెక్స్ట్ 250 ఇయర్స్ వరకు అంటే it's very big. ఇది అమెరికాలో గోస్ట్ టౌన్గా నేడు ప్రసిద్ధి పొందింది. ప్రభుత్వం ఆ ఊరిని అఫీషియల్గా రద్దు చేసింది. ఇలాంటి సిటీ నిజంగా భూమిపైన ఉంది అంటే it's very surprising. ఇలాంటి మిస్టరీ ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.